ఈ ఎండ తీవ్రత వల్ల పెన్షన్ ఆపి ఇంటికి వస్తున్న పెన్షను ప్రతి నెల ఇంటికి వస్తూ ఉండింది వృద్ధులకి, వికలాంగులకి. కక్ష కట్టి కోర్టుల చుట్టూ తిరిగి ఎన్నికల కమిషన్కి ఆపగలిగారు. అంటే ఆయన చెప్పిన కారణం ఏంటో తెలుసా? వృద్ధులకి వికలాంగులకి ఇంటికి తీసుకుని వచ్చి ఈ పెన్షన్ కానీ ఇస్తే వాళ్ళు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తారు, అందుకని ఇది ఆపాలి అని. యాభై ఐదు నెలలు ప్రతి నెల వాలంటీర్ వచ్చి ఇస్తా ఉన్నారు ఇంట్లో. ఈ రెండు నెలలు ఆగినంత మాత్రాన మర్చిపోతారా? ఎవరు మర్చిపోరు. కానీ చంద్రబాబు నాయుడు గారు కక్షపూరిత చర్య, మళ్ళీ మోసం. మైక్ పట్టుకొని ఏం చెప్తాడు? అమ్మా మీరు నాకు ఓటేయండి, నన్ను ఓటేసి గెలిపిస్తే మళ్ళా మీకు పంపిస్తాను పెన్షన్ ఇంటికి అంటాడు. ఆపింది ఆయన, మళ్ళా పంపిస్తాను అంటాడు. యాభై ఐదు నెలలు జగన్మోహన్ రెడ్డి పంపిస్తా ఉన్నాడు కదా, రేపు రాబోయే జగన్మోహన్ రెడ్డే కదా, అవునా కదా? మరి ఆయన రాగానే మళ్ళీ ఇంటికే కదా వచ్చేది. ముప్పై మంది మనకు తెలిసిన వారు వెంకటగిరి బంగారుపేటలో కూడా ఒక వృద్ధుడు చనిపోయాడు పోయిన నెల. బీపీ లేదు, షుగర్ లేదు, వయసు ఉంది, అందుకే పెన్షన్ వస్తుంది. కానీ ఇది వస్తుందో రాదో, పోయిన నెల సచివాలయం చుట్టూ తిరగమన్నారు, ఈసారి బ్యాంకుకు పొమ్మన్నాడు. చూడండి చంద్రబాబు నాయుడు చేసే పనులు. ఇది మంచి విషయం కాకపోయినా చెప్తున్నా. ఈరోజు ఈరోజు మధ్యాహ్నం సుబ్బన్న అనే అతను రాయచోటిలో బ్యాంకు దగ్గర కుప్పకూలి చనిపోయాడు. ఈరోజు ప్రతిదీ సెలెక్ట్ చేసి మొన్న రిజల్ట్స్ వచ్చినాయి, తేడా ఆల్రెడీ కనబడతా ఉంది. అంటే ఇది పెట్టి పెట్టంగానే రాదు, నాలుగు సంవత్సరాలు అయింది, నాలుగో సంవత్సరంకే తేడా కనబడుతుంది. కానీ రెండో తరగతి చేరిన అబ్బాయి అమ్మాయి రాబో ఐదు సంవత్సరాలు అంటే అప్పుడు పది పూర్తవుతుంది, అప్పుడు చూడండి రిజల్ట్లు. అంటే ఇవన్నీ నాటిన విత్తనాలు, అందుకనే ఆస్తి అన్నాడు. స్కూల్ ఫీజు ఎంత అంటే ఐదు వందల రూపాయలు, వెయ్యి కూడా లేదు. పదిహేను వేలు ఒకరికని చెప్పినా ఎంతమందిని చేర్చిన ఆ స్కూల్లో అదే ఫీజు. మరి చంద్రబాబు నాయుడు నేను ముగ్గురికి నలుగురికి ఎందుకు ఇస్తానంటున్నాడు? ఆయన ఇచ్చే అలవాటే లేదు కాబట్టి, ఇవ్వాలనే ఉద్దేశం లేదు కాబట్టి, ఏదో నేను ఎక్కువ ఇస్తాను అంటే నా మాయ మాటలకి నమ్మి మళ్ళీ ఒకసారి మోసపోతారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అనుకొని ఆ విధమైన మాటలు చెప్పటం జరిగింది. ఇప్పుడే డాక్టర్ గారు చెప్పారు, అమ్మఒడి కింద మహిళా అకౌంట్లో, తల్లి అకౌంట్లో పదిహేను వేలు వేసి పిల్లల్ని చదువుకోవడానికి బడికి పంపించమన్నాడు. కార్పొరేట్ స్కూల్ అంటారు, అంటే ప్రైవేట్ స్కూళ్ళు. వాడు పదిహేను, ఇరవై, ముప్పై వేలు కూడా తీసుకుంటాడు. ఎందుకంటే మన ప్రభుత్వ బడి బాగుండదు. మరి ఈ డబ్బులు చాలవు కదా అని జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి వాటికి ధీటుగా మన బడులు కూడా ఉండాలని నాడు నేడు కింద ఆ బడి రూపురేఖలే మార్చాడు. బ్లాక్ బోర్డ్ తీశాడు, స్మార్ట్ బోర్డ్ అని పెట్టారు. ఎనిమిదో తరగతి చూస్తే ట్యాబ్లు ఇచ్చారు పిల్లలకి.